Praise the lord, hallelujah. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. సో మరి యొక్క వీడియోతో మేము ముందుకు రావడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి మరి ఒకసారి దేవునికి స్తుతులు. సాతాను యొక్క సబ్జెక్టు కొనసాగించుకుందాం. ఎందుకంటే గత మూడు వీడియోల్లో కూడా మనము సాతాను గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. సో లాస్ట్ వీడియోలో యోబు గురించి, యోబు సందర్భంలో సాతానుకున్నటువంటి పాత్రని మనము తెలుసుకున్నాం. సో ఇప్పుడు సేమ్ యోబు సందర్భంలో సాతానుకున్నటువంటి పాత్ర ఎంత ప్రాముఖ్యమో అక్కడ చూడడానికి ఒక వేరే ఒక పర్సన్లో ఎలా కనిపిస్తుందో ఇంకో సందర్భంలో కూడా సేమ్ అదే విధంగా ఉంటుందండి సాతాను యొక్క అంశం అనమాట. ఎక్కడ అంటే మనకి యేసుక్రీస్తు సందర్భంలో, యేసుక్రీస్తు కొండ మీదకి వెళ్ళినప్పుడు నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు కూడా సాతాను అనే పాత్ర యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఎదుట ఒక మనిషి ఉన్నట్టు యేసుక్రీస్తుతో సంభాషణ జరుగుతుంది. సో ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఆ విషయాలు కూడా మనం గ్రహించుకుంటే అప్పుడు ఆ సందర్భంలో ఎందుకు అలా రాయబడింది, సో ఏంటి దాని అర్థము అనే విషయాలు మనకు అర్థమవుతుంది అర్థమవుతాయి. నేను ఎందుకు ఈ యొక్క సాతాను అనే సబ్జెక్ట్ని పొడిగిస్తున్నానంటే మ్యాక్సిమం చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ డౌట్స్ని నా డౌట్స్ అనుకొని నేను వాటి మీద కూడా నేను స్టడీ చేసి ఈ వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నా యొక్క వివరణ, నా పరిశోధన తప్పని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు నాకు తెలియపరచండి. ఒకవేళ వాక్యాన్ని అర్థం చేసుకునే విషయంలో నాదే మిస్టేక్ ఉంటే నేను సరి చేసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాను. నేను చెప్పింది వాక్యానుసారంగా ఉన్నట్లయితే అది ఖచ్చితంగా వాక్యాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించాలి, ఎందుకంటే అవి నా మాటలు కాదు కాబట్టి. కనుక ఈ యొక్క మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు సందర్భంలో సాతాను వచ్చి అక్కడ జరిగిన ఒక డిస్కషన్ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటో వచనం మనం గమనించినట్లయితే, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ వలన అరణ్యానికి కొనిపోబడ్డారట. ఇదే విషయం మార్కులో కూడా ఉందండి, ఒకటి పన్నెండులో వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి త్రోసుకొని పోయెను. ఇదే మాట లూకాలో కూడా రాయబడిందండి. లూకా నాలుగు ఒకటిలో యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి. మీరు గమనించారా? మూడు సువార్తల్లో కూడా ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత అని రాయబడింది. అంటే ఇక్కడ గమనించినట్లయితే పరిశుద్ధాత్మ శక్తితో, పరిశుద్ధాత్మతో, దేవుని ఆత్మతో యేసుక్రీస్తు అరణ్యానికి వెళ్ళాడు. అంతేగాని సాతానుడు యేసు ప్రభును ప్రత్యేకించి అరణ్యంలోకి తీసుకెళ్ళలేదండి శోధిద్దామని. యేసుక్రీస్తు ప్రభువారే ఆత్మ ద్వారా అరణ్యమునకు కొనిపోబడును అంటే ఈయన కావాలని వెళ్ళినట్టు మనం గమనించాలి, మొదటి పాయింట్. అంతే తప్ప సాతానుడు సపరేట్గా ఈయనకి ప్రేరేపించి అరణ్యంలోకి తోసుకొని పోయి తీసుకొని పోయి అక్కడ ఆయన శోధించేద్దాం అనేది కాదండి. ఇది మొట్టమొదటి పాయింట్. అంటే ఇప్పుడు దేవుని ఆత్మ యేసుక్రీస్తుని అరణ్యంలోకి తీసుకొని పోయింది అనే విషయం మనకి చదువుకున్నాం. అయితే ఎందుకు తీసుకెళ్ళింది? శోధింపబడడానికి. ఎందుకంటే మొదటి వచనంలో ఉంది కదా నాలుగో ఒకటిలో, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడును. అపవాది చేత శోధింపబడ్డానికి దేవుని ఆత్మ యేసు ప్రభుని అరణ్యంలోకి తీసుకెళ్ళింది, శోధింపబడ్డానికి అపవాది చేత. సో అపవాది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి ఈ సందర్భంలో కూడా.
సో ఎలా శోధింపబడ్డాడు యేసు ప్రభు? ఎలా శోధింపబడ్డాడు? సో అక్కడే మనం గమనించినట్లయితే నాలుగో అధ్యాయం రెండో వచనంలో మత్తయ్య, నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నారు. సో నలు నలభై రాత్రులు నలభై పగళ్ళు ఉపవాసం ఉండిన పిమ్మట అప్పుడు ఎంటర్ అయ్యాడు ఎవడు? శోధకుడు. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. నిజంగా సాతాను ఒక సపరేట్ ఒక పర్సన్ అయితే అప్పుడు ఎంటర్ అవ్వడం ఏంటి? నలభై రాత్రులు నలభై పగల్లో ఆయన ఉపవాసం ఉండిన తర్వాత శోధకుడు వచ్చాడట. ఇప్పుడు జనరల్గా కామన్గా ఒక ప్రశ్న ఏంటంటే, మనిషి శరీరంతో ఉన్నాడు కాబట్టి బాగా ఆకలేసినప్పుడు ఏమవుతుందండి? బాగా ఆకలేసినప్పుడు శరీరము క్షీణించిపోయే పరిస్థితి ఉన్నప్పుడు మనం ఎలా స్పందిస్తాం? జనరల్గా ఉదాహరణగా మనకు బాగా ఆకలేసినప్పుడు మనం ప్రార్థన చేసుకుని అన్నం తిందాం అనుకున్నప్పుడు ప్రార్థన త్వరగా ముగించేస్తాం. లేకపోతే బాగా ఆకలేస్తున్నప్పుడు స్నానం కూడా చేయకుండా కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినేస్తాం. లేకపోతే బాగా ఆకలేస్తున్నప్పుడు ముఖ్యమైన ఏ పనైనా సరే పక్కన పెట్టి అన్నం తినేస్తాం. అంటే కొన్ని క్రమంగా జరగాల్సిన పనులు శరీర బలహీనత వల్ల ఏంటంటే ముందు శరీరానికి నీరు కావాలి, శరీరం అవసరం తీరాలి. సో అవసరం తీర్చుకోవడం కోసం క్రమంగా జరగాల్సిన పనులు ఆ క్రమాన్ని తప్పి మనం చేస్తాం. సో యేసు ప్రభు సందర్భంలో కూడా ఆయన బాగా ఆకలిగా ఉన్నప్పుడు విశ్వాసానికి విరుద్ధంగా, వాక్యానికి విరుద్ధంగా, దేవునికి విరుద్ధంగా ఒక ఆలోచన వచ్చింది. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారికి. ఆ ఆలోచనే అపవాది. అక్కడ ఆలోచనే అపవాదండి. ఎందుకంటే నలభై రాత్రి పగళ్ళు ఉపవాసం ఉన్న తర్వాత శోధకుడు వచ్చాడు అంటే ఏంటి అర్థం? కొన్నిసార్లు మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఏదైనా ఒక విషయం గురించి మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు అది ఎలా చేద్దామని ఎన్ని ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు మనం క్యాంప్ వెళ్దాం, బస్సు మీద వెళ్దామా అని ఒక ఆలోచన వస్తుంది. మళ్ళీ ఇంకో ఆలోచన వస్తుంది, బస్సు అయితే ప్రాబ్లము పడదు, మనం అనీజీ అయిపోతాం, ఆరోగ్యం పాడైపోద్ది, ట్రైన్కి వెళ్దామా, ట్రైన్ అయితే చేరుకోలేము, ఎమర్జెన్సీ వరకు ఫ్లైట్కి వెళ్దామా. ఇలాగా ఒక విషయం గురించి మనం ఏదైనా చేస్తున్నప్పుడు నాలుగైదు రకాల ఆలోచనలు వస్తాయి. సో ఒక్కొక్క ఆలోచన ఒక్కొక్క క్యారెక్టర్లా బైబిల్ రాయడం జరిగింది. సో యేసు ప్రభు సందర్భంలో కూడా అదేనండి. ఆయన నలభై రోజులు ఉపవాసం ఉన్న తర్వాత శరీరం బలహీన పడ్డాక ఏం జరుగుతుంది? ఒక రకమైనటువంటి స్వభావం అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ స్వభావమే దేవునికి విరుద్ధమైనది, అదే సాతాను. సో ఆ స్వభావము ఒక పాత్రగా, ఒక క్యారెక్టర్గా అక్కడ ఉంటున్నట్టు రాయడం జరిగింది. ఎందుకంటే మనకు అర్థం అవ్వాలి కదా, అలా రాయడం జరిగింది. యేసుక్రీస్తు రక్తమాంసాలు కలిగినటువంటి స్వభావం ఉంది కదా, శరీర స్వభావం. ఆ స్వభావానికి ఇంకో స్వభావం ఉంది, దేవుని వాక్యం అనే స్వభావం యేసు ప్రభులో ఉంది. ఆ రెండు స్వభావాలకు జరుగుతున్న ఆ యొక్క ఆర్గ్యుమెంట్ మనం గమనిద్దాం. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనను. సో ఆ శరీర స్వభావం ఏం చెప్తుందంటే, నువ్వు దేవుని కుమారుడు కదా, ఈ రాళ్ళను రొట్టులగునట్లు ఆజ్ఞాపించు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి శక్తి సామర్థ్యాలని గుర్తు చేస్తుంది ఆ స్వభావం. నువ్వు అనేక మందికి అన్నం పెట్టావు కదా, నువ్వు అనేక అద్భుతాలు ఆశ్చర్యాలు చేసావు కదా, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకో, నీకు ఫుడ్ అవసరం అని చెబుతుంది ఆ స్వభావము. సో అందుకు యేసుక్రీస్తు ప్రభువారు వాక్యంతోనే సమాధానం చెప్తున్నాడు. ఏమనంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులో వాక్యం అనేది ఉంది కదా, ఆయనే వాక్యం కదా, ఆయనే వాక్యం కాబట్టి మనిషి జీవించడానికి ఆహారమే కాదు, భౌతిక ఆహారమే కాదు, దేవుని మాట వలన జీవిస్తాడు అనే సమాధానం అనేది దేవుని ఆత్మ అంటే వాక్యము చెప్పడం జరుగుతుంది. ఎవరితో? సాతానుతో. సాతాను అంటే ఎవరు? శరీర స్వభావము. సో యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధనలో ద్వితీయోపదేశ ఖండంలో ఎనిమిదో అధ్యాయం మూడవ వచనంలో ఉన్న మాటని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆ అపవాదికి సమాధానం చెప్తున్నాడు. సో ఇప్పుడు అపవాది కూడా ఇక్కడ గమనించండి, ఈ యొక్క శరీర స్వభావం కూడా ఏం చేస్తుందంటే వాక్యాన్నే కోడ్ చేసి యేసుక్రీస్తు ప్రభువుతో పాపం చేయించాలని చూస్తుంది. ఏమంటుంది ఇప్పుడు అపవాది కూడా? అపవాది యేసును పరిశుద్ధ పట్టణమునకు దేవాలయ ఆ శిఖరాన ఆయనను నిలవబెట్టి, నువ్వు దేవుని కుమారుడవైతే కిందకు దూకు, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదము రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుంటారు. సో ఈ విషయం కూడా వాక్యంలో ఉన్న విషయాన్ని ఆ యొక్క అపవాది కోడి చేస్తుంది, శరీర స్వభావం కోడి చేస్తుంది. ఈ మాట ఎక్కడుందంటే కీర్తనలో తొంభై ఒకటి పదకొండు నుండి పన్నెండులో ఉంటుందన్నమాట. ఏముంటుంది అక్కడ? నీ మార్గములన్నింటిలో దేవుడు నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, నీ పాదములు రాయికి తగలకుండా వారు తమ చేతులతో నిన్ను ఎత్తు పట్టుకుంటారు. కనుక అపవాదికి కూడా దేవుని వాక్యం తెలుసు శరీర స్వభావానికి. ఎందుకంటే నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు గెంతే గెంతేస్తే దేవదూతలు నిన్ను రాయికి తగలకుండా ఎత్తు పట్టుకుంటారు అనే విషయము అనే ఆలోచన అపవాది చేత వచ్చింది. సో యేసుక్రీస్తు ప్రభు వారికి తెలుసు దేవుడు కాపాడతాడని, దేవుడు కాపాడతాడని తెలుసు. కానీ అది దేవుని శోధించేలా ఉండకూడదు, అది దేవుణ్ణి శోధించేలా ఉండకూడదు. ఎందుకంటే వాక్యం ఉంది, కీర్తనలో వాక్యం ఉంది, అది అనుకోకుండా జరిగితే దేవుడు కాపాడతాడు, దేవుని చిత్తమైతే. అంతే తప్ప నువ్వు కాపాడతావా నేను గెంతేస్తాను అనేలా ఉండకూడదు. దేవా నువ్వు కాపాడతావా నేను విషం తాగేస్తాను అనేలా ఉండకూడదు. దేవా నువ్వు కాపాడతావా నేను దూకేస్తాను అనేలా ఉండకూడదు. అదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. ఏమనంటే నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదనెను. దేవుణ్ణి శోధించకూడదని వాక్యంతోనే సమాధానం చెప్తున్నాడు యేసు ప్రభు. ఎవరికి? అపవాదికి. సో ఈ మాట ఎక్కడ ఎక్కడ మాట కోట్ చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారు ద్వితీయోపదేశకాండం ఆరు పదహారును కోట్ చేశాడనమాట. మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు. కనుక నీ దేవుడైన యెహోవాని శోధింపకూడదు అని శరీర స్వభావంతో యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆత్మ స్వభావం చెప్తుంది. ఎందుకు అంటే యేసుక్రీస్తు శరీరంలో ఉన్నాడండి. ఆ స్వభావం అనేది పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది. సో కొన్నిసార్లు మనం కూడా ఆ పాపం చేయడానికి వాక్యాన్ని అడ్డం పెట్టుకుంటాం. సో ఆ పరిస్థితి యేసుప్రభు పరిస్థితి కూడా అదే. కొన్నిసార్లు మనము పాపం చేయడానికి వాక్యాన్ని అడ్డం పెట్టుకుంటాం, వాక్యం తెలిసిన వారు కూడా. ఎందుకంటే ఆ భక్తుడు ఎలా చేయలేదా, ఈ భక్తుడు ఎలా చేయలేదా, నేను చేస్తే తప్ప అనే విధంగా మనము వాక్యాన్ని అడ్డం పెట్టుకొని పాపం చేస్తాం, పాపం చేయడానికి చూస్తాం. యేసు ప్రభు సందర్భంలో కూడా అంతే. యేసుక్రీస్తు కూడా వాక్యాన్ని అడ్డం పెట్టుకుని పాపం చేయాలని ప్రేరేపించింది యేసు ప్రభుకున్న శరీర స్వభావము. కానీ ఇంకో స్వభావం ఉంది కదా, దేవుని ఆత్మ, దేవుని వాక్యం అనేది, అది పాపం చేయడానికి అంగీకరింపలేదు. సో ఈ పోరాటంలో యేసుక్రీస్తు ప్రభువారు దేవుని వాక్యాన్ని గెలిపించాడు, శరీర స్వభావాన్ని కాదు, ఆత్మ స్వభావాన్ని గెలిపించాడు. సో వాక్యం తెలిసిన వాళ్ళు కావచ్చు, వాక్యం తెలియని వారు కావచ్చు, సో వాక్యాన్ని అడ్డం పెట్టుకుని పాపం చేయాలనే స్వభావం అది ఎవరికి వచ్చినా తప్పే. చాలామంది భక్తులు వాక్యాన్ని అడ్డం పెట్టుకుంటారు. కనుక యేసు ప్రభు సందర్భంలో కూడా ఆ అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆయన పాపం చేయలేదు, వాక్యాన్ని అడ్డం పెట్టుకుని పాపం చేయలేదు. ఎందుకంటే వాక్యాలే అపవాది చూపించింది. నువ్వు గెంతే దేవదూతలు కాపాడతాయి, నువ్వు రాళ్ళను రొట్టెలుగా చేసుకో. సో ప్రతి దానికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టు యేసుక్రీస్తు ప్రభువారు వాక్యాన్ని వాక్యంతోనే సమాధానం చెప్పి అక్కడ అపవాదిని జయించడం జరిగింది. ఇంకా మనం గమనించినట్లయితే ఇంకో మాట ఉంటుంది నాలుగో అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో, మరలా అపవాది మిగిలి ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదని ఆయనతో చెప్పగా. సో ఏం చేసింది అపవాది? మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయనను తోడుకొని పోయి ఈ లోకరాజ్యాలన్నీ వాటి మహిమంతా నీకు ఇస్తాను, నాకు సాగిలపడు అంటుంది. నిజానికి అంత నీరసంగా ఉన్న యేసుప్రభుని గాల్లో తీసుకెళ్ళి ఎక్కడో శిఖరం మీద నిలబెట్టింది అనేది మనం అర్థం చేసుకోవద్దండి. అక్కడ ఆలోచన ఏంటంటే, నీవు నాకు సాగిలపడు, నాకు నమస్కారం చెయ్యి అంటే అర్థం ఏంటి అంటే, ఈ శరీర స్వభావానికి మనము లొంగిపోతే ఈ లోకాన్ని, లోక రాజ్యాలని అనుభవించవచ్చు అని అర్థం. ఈ శరీర స్వభావానికి మనం లొంగిపోతే అంటే శరీర స్వభావము ఒక ప్రశ్న వేస్తుంది, నువ్వు నీ శరీర నీ స్వభావాన్ని శరీర స్వభావాన్ని అనుసరించు, అప్పుడు ఈ లోక రాజ్యాలన్నీ వాటి మహిమ అంతా నువ్వు అనుభవించవచ్చు. అంటే ఎలాగైనా తిరగచ్చు, ఏమైనా చేయొచ్చు, నీకు అన్నీ నీకు సమృద్ధిగా ఉంటాయి, దేవుడు తప్ప అన్నీ ఉంటాయి. సో అది దాని అర్థం. నువ్వు నాకు సాగిలపడు అంటే ఆ స్వభావానికి మనము లొంగిపోవడం, ఆ స్వభావాన్ని మనం ఏంటంటే దాన్ని పాటించడం, అంటే అన్నీ అన్నీ అనుభవించే వెసులుబాటు ఉంటుంది. ఆ స్వభావానికి మనము బానిస అయితే అన్నీ అనుభవించే వెసులుబాటు మనకు కలుగుతుంది. ఈ విషయం గురించే యేసుక్రీస్తు ప్రభువారు ఏడో అధ్యాయంలో కూడా చెప్పారు. ఏమంటారు ఏమంటారంటే, ఇరుకు ద్వారము ప్రవేశించుడి, నాశనము పోవు ద్వారము వెడల్పు, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు. సో ఈ యొక్క ఈ లోకరాజ్యంలో వాటి మహిమ నీకు ఇస్తానని అపవాది చెప్పాడు కదా యేసుక్రీస్తు ప్రభు. ఎందుకంటే ఆ మహిమ అనేది, ఆ దారి అనేది అది విశాలము.
అది ఇరుకు ద్వారం కాదు. ఎందుకంటే ఈ లోక రాజ్యాలన్నీ కూడా నీకు ఇస్తానన్నాడు, వాటి మహిమ నీకు ఇస్తానన్నాడు. అంటే నువ్వు ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా బ్రతకొచ్చు. కనుక ఈ ప్రాసెస్ అనేది చాలా ఫ్రీడంతో కూడినటువంటి ప్రాసెస్ అనమాట. ఇది విశాలమైనది. అందుకనే అక్కడ ఏముంది, నాశనము పోవు ద్వారము వెడల్పు, అది వెడల్పు అనమాట మొత్తం. ఎందుకంటే ఆ వెడల్పులో లోక రాజ్యాలు వాటి మహిమ ఉంటుంది. కనుక ఈ విశాల మార్గాన్ని, వెడల్పు మార్గాన్ని కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఏదైనా చేయొచ్చు, ఎలాగైనా జీవించవచ్చు, ఒక కట్టుబాటు, ఒక పద్ధతి, ఒక విధానం ఉండదు. కనుక అటువంటి పరిస్థితి నీకు ఇస్తాను అని శరీర స్వభావం చెప్తుంది యేసు ప్రభుకి. నువ్వు నాకు కాళ్ళు పడు, నాకు సాగిలు పడు అంటే ఏంటి, ఆ స్వభావానికి నువ్వు అవకాశం ఇవ్వు అని అర్థం. మత్తయి ఏడు పద్నాలుగులో జీవమునకు పోవు మార్గము ఇరుకు, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. జీవానికి వెళ్ళేటువంటి మార్గంలో వెళ్ళేవారు కొందరే. ఎందుకంటే అపవాది ఏం చెప్తుందంటే, నువ్వు నాకు సాగిలపడి మొక్కు, ఈ లోకరాజ్యాలు వాటి మహిమ నీకు ఇచ్చేస్తానని చెప్పింది కదా. ఆ మాటకు కూడా యేసు ప్రభు వాక్యంతోనే సమాధానం చెప్పాడండి. మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే ప్రతిదీ కూడా వాక్యం ద్వారా సమాధానం చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి అంటే, నీకు నాకు మనందరికీ కూడా దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకంలో ఏ సమస్య వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ విపత్తు వచ్చినా ప్రతి దానికి సమాధానం వాక్యం, వాక్యంలో ఉంది. సమాధానం ప్రతి దానికి వాక్యంలో ఉంది. అది మనం వాక్యం నేర్చుకోక ఈ ప్రాబ్లం. నీకు ఎందుకు సమస్య వస్తుందో వాక్యంలో ఉంటుంది, నీకు ఎందుకు ఇబ్బంది వస్తుందో వాక్యంలో ఉంటుంది. ప్రతి దానికి సమాధానం ఉంటుందండి. ఏ అపవాది అడిగిన ప్రతి ప్రశ్నకి యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం ద్వారా సమాధానం చెప్పారు. ఈ దీనికి కూడా నువ్వు నాకు మొక్కు అనే మాట కూడా యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం ద్వారా సమాధానం చెప్తున్నారు. మీరు జాగ్రత్తగా గమనించండి. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు ఆయన నీ దేవునికి మొక్కి ఆయన మాత్రమే సేవింపవలనని వ్రాయబడి ఉన్నది. ఎక్కడ రాయబడి ఉన్నది అంటే మళ్ళీ ద్వితీయోపదేశకాండం పదకొండు పదమూడు వాక్యాన్ని కోడ్ చేస్తున్నాడు యేసు ప్రభు. నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెను. కనుక వాక్యంతోనే సమాధానం చెప్పాడు. దేవుణ్ణే సేవించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, నిన్ను మొక్కమంటున్నావేంటి, నిన్ను సేవించమంటున్నావేంటి అని సమాధానం చెప్తున్నాడు. అది విరుద్ధము. నీ స్వభావానికి నేను మొక్కాలా, ఏ నీకు సాగిలు పడాలా, నువ్వు మహిమిస్తావా, అలా కాదు. వాక్యంలో దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో సేవించాలని వాక్యం ఉందని యేసుప్రభు సమాధానం చెప్తున్నాడు. సాతానా పొమ్ము, నీ దేవుణ్ణి సేవింప సేవింపవలెనని వ్రాయబడి ఉన్నది అన్నాడు యేసుప్రభు. సో ఇక్కడ ఈ సందర్భంలో సాతానా వెనుక్కు పొమ్ము అని యేసుప్రభు అన్నాడు కదా ఒక మాట. దీని అర్థం ఏంటి అంటే శరీర స్వభావాన్ని ఆయన జయించాడని అర్థం. శరీర స్వభావం నువ్వు ఉండు, ఇంకా నీదు నువ్వు కరెక్ట్ కాదు, నువ్వు అలా ప్రేరేపించకూడదు అని దాన్ని అధిగమించి గెలిచాడు అంతే. సాతానా వెనుక పొమ్మనంటే ఆ వచ్చిన ఆ కోరికని, ఆ శరీర కోరికని అణుచుకొని దేవుని వాక్యాన్ని గెలిపించి ఏ పాపం చేయకుండా గెలిచాడండి యేసుప్రభు ఆ సందర్భంలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకు కూడా కొన్నిసార్లు మనము తప్పిపోయే అవకాశాలు, శరీర స్వభావంలో ఉన్నాం కాబట్టి దేవునికి విరుద్ధంగా తప్పిపోయే అవకాశాలు, పడిపోయే పాపంలో పడిపోయే సందర్భాలు వచ్చినప్పుడు ఆ స్వభావాన్ని గెలవాలి మనం దేవుని వాక్యంతో, దేవుని ఆత్మతో.
గెలవాలంటే ఆ యొక్క శరీర స్వభావంతో పోరాడాలి. కనుక యేసు ప్రభు ఆ సందర్భంలో మనం అపవాది అంటే మీరు ఏది ఊహించుకోవద్దు, సపరేట్ ఒక వ్యక్తి అని మీరు ఊహించుకోవద్దు. అక్కడ ఆ స్వభావంతోనే ఆయన పోరాడి గెలిచాడనమాట. ఎందుకంటే మనకు స్టార్టింగ్లోనే క్లియర్గా ఉంటుంది, ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడును, ఏ సాతాను ఆయన్ని తీసుకెళ్ళలేదు. ఆత్మచేత శోధింపడాలి. ఎవరితో? అపవాదితో శోధింపబడాలి. అపవాది ఎవరు అంటే ఎవరు అంటే అది ఎప్పుడు తెలుస్తుంది? నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు, ఈయనకి ఆకలేసినప్పుడు అప్పుడు తెలుస్తుంది అపవాది ఎవరని. అప్పుడు ఎవరు అంటే శరీర స్వభావం మనకి అక్కడ వివరణ వచ్చింది. కనుక ఈ శరీర స్వభావంతో ఆయన గెలిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము అరణ్యంలో ఆయన ఉన్న సందర్భంలో కూడా వివరణ మనం తెలుసుకున్నాం. సో ఇంకా సాతాను గురించి, ఈ సబ్జెక్ట్ గురించి ఇంకా కొనసాగింపు వీడియోలు ఇంకా ముందు ముందు వస్తాయండి. ఇప్పుడు దాకా నేను చేసిన సాతాను గురించి ప్రతి వీడియో మీరు చూసినట్లయితే మీకు సాతాను విషయమే క్లారిటీ వస్తుంది. ఇంకా సాతాను సబ్జెక్ట్ అయిపోలేదండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ఒక వీడియోలో మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అందరికీ వందనాలు.